నిన్నటి గేమ్ చూస్తే అసలు చీఫ్గా ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి అనే టాస్క్ కన్నా నాకైతే సోనియాని ఎవరైతే వాళ్ళ టీంలో నుంచి పక్క టీంలోకైనా పంపించాలి అనేసి, వాళ్ళ టీంలో నుంచి వద్దు ఎదుటి వాళ్ళ టీంలో గెంటేయాలి అన్నట్టుగానే డిస్కషన్స్ జరగటం కానీ, అసలు సోనియాని వాళ్ళ టీమ్స్లో ఉంచుకోవద్దు అన్న పాయింట్ మీదే నాకు చీఫ్గా చేసుకున్నారు అనిపించింది. అది మొత్తం మెయిన్గా గర్ల్స్లో జరిగింది. నాకు అసలు అన్నింటిలో కల్లా ఫన్నీగా ఎక్కడ అనిపించిందంటే, నైనిక తన్ని చేసిన తర్వాత విష్ణు అడుగుద్ది కదా, ఏంట్రా నన్ను అలా తీసేసావు అని. నీకు ఇంకా నా గేమ్ ప్లాన్ అర్థం కాలేదా, ముందు ఆ సోనియాని ఇక్కడి నుంచి తీసేయాలి అనగానే అసలు నైనిక అనే మాటకి డైలాగ్కి భలే నవ్వొచ్చింది. సఫర్ అయి ఉంటే మాకొద్దురా బాబాయ్ అనుకొని పక్క పంపిస్తున్నారు అనిపించింది. వెంటనే అక్కడున్న ప్రేరణ, అయ్యో అదేంటి మా టీంలో గెంటేస్తారా, మాకు వద్దు అని చెప్పేసి ప్రేరణ క్యూట్ క్యూట్గా భలే అంటది అనిపించింది. వీళ్ళందరి బాధ మెయిన్గా ఏంటి అంటే, వీళ్ళేమో చక్కగా కొంచెం జోక్స్ వేసుకున్నా ఒకరికొకళ్ళు మాట వింటారు, లేడీస్ మాట అన్నా వింటారు. ఇప్పుడు అక్కడ ఏదైనా వస్తే ఒపీనియన్ షేర్ చేసుకోగలుగుతారు, ఏదైనా నచ్చలేదు అని చెప్పినా సరే ఒకళ్ళు ఒకళ్ళు మాట వింటారు. ఒక సోనియా వచ్చింది అంటే మాత్రం ఆ టీం సీరియస్గా ఉండాల్సిందే తప్పితే జోకులు వేసుకోవడానికి ఉండదు, రూల్స్ బుక్ లాగా ఉంటుందన్నమాట. తను ఎక్కడుంటే అక్కడ వార్డెన్ లాగా రూల్స్ లాగా ఉంటుంది తప్పితే ఫన్ జనరేట్ చేయడానికి ఉండదు, స్పేస్ ఇవ్వదు, ప్రతిదీ పాయింట్అవుట్ చేస్తుంది. అది ఎవరికి ఇప్పుడు కొంతసేపు వరకు అయితే మనం దాన్ని యాక్సెప్ట్ చేద్దాం, కానీ 24/7 అట్లాగే సీరియస్గా ఉండాలి అంటే అది ఎవరికీ ఇష్టం ఉండదు. లైఫ్లో ఎంతసేపు సీరియస్గా ఉన్నా సరే కాసేపైనా ఫన్గా ఉండాలని అనిపిస్తుంది కదా. ఆమె ఉంటే ఫన్ అనేది రాదు. ఏదైనా కామెడీ చేసినా సరే you are not fit for the house అంటది, నీకు సీరియస్నెస్ లేదు అంటది. ఇప్పుడు ఎంత సీరియస్నెస్ ఉన్నా ఇక 24/7 నవ్వకోకుండా సీరియస్గా కూర్చుంటేనే మనం బిగ్ బాస్ విన్నర్ అనా, బిగ్ బాస్ విన్నర్ అని కాదు, అసలు సీరియస్గా లైఫ్ అంతా కూర్చుంటేనే మనకి సీరియస్నెస్ ఉన్నట్ట. కామెడీ కూడా చేస్తూ బతకచ్చు బ్రో. బట్ ఇంత చిన్న లాజిక్ సోనియాకి అర్థం కాదు. అర్థం కాకపోగా ఎవరైనా చెప్పినా కూడా తను వినే స్టేజ్ కాదు, వినే మనిషి కాదు, ఎవరు భరిస్తారు చెప్పండి. అందుకే వాళ్ళంతా కలిసి, కాకపోతే ఏమైందంటే చివరికి యష్మి అండ్ సోనియా ఒకే దాంట్లోకి వచ్చారు. ఇప్పుడు మొదలవుతుంది అసలు గేము. అయినా సరే యష్మి ఎలా ఉంది అంటే అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడు ఒకే దగ్గర ఉంటారు కదా ముగ్గురు, అసలు అంత డిస్కషన్ పెట్టుకోవడానికి ఏముంటుంది అనేసి యష్మికి నిన్న రాత్రి డౌట్ వచ్చిందనమాట. అందుకే ఇవాళ వాళ్ళంతా గ్రూప్ డిస్కషన్ చేస్తున్నప్పుడు యష్మి అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది, అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంత టైం స్పెండ్ చేస్తూ అని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఎంతసేపు ఉన్నా సరే వాళ్ళు ఏం చేసినా యష్మి ముందు మాట్లాడుకోరు కదా. అంతసేపు ఆ కిరాణా సరుకుల గురించి రేపు ఏం చేసుకోవాలి ఆ డిస్కషన్సే వచ్చినాయి. అప్పటి వరకు ఉన్నారు. బట్ ఇంకా అంతసేపు ఉన్న ఏం మాట్లాడేపటికి యష్మి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతుంది. వీళ్ళంతా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఏ గుసగుసలు ఉన్నా అందరూ వెళ్ళాకే స్టార్ట్ చేస్తారు, కానీ యష్మి అక్కడే ఉంటే వీళ్ళు ఎందుకు స్టార్ట్ చేస్తారు. మధ్యలో ఒకసారి నిఖిల్ సీతతో డిస్కషన్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఆ రూమ్లో యష్మి అండ్ సోనియా పృథ్వీ ఉన్నారు, కానీ ఏమీ మాట్లాడుకోలేదు, అట్లా సైలెంట్గానే ఉన్నారు. యష్మి మాత్రం ఈ అవకాశాన్ని వదులుకోవాలనుకోవట్లేదు. లైక్ ఏంటంటే అసలు సోనియా ఎట్లా వీళ్ళని మ్యానిపులేట్ చేస్తుంది, అసలు సోనియా వీళ్ళతో ఏం మాట్లాడుతుంది, వీళ్ళు ఎందుకు కన్విన్స్ అవుతున్నారు తెలుసుకోవాలి అని తన దగ్గరుండి అబ్జర్వ్ చేస్తుంది.
అది నిన్న లైవ్లో చూసినప్పుడు అర్థమవుతూనే ఉంది. వాళ్ళిద్దరి దగ్గర ఎక్కువగా వాళ్ళతోనే ఉండటం, వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయటం, ఎక్కడెక్కడ పాయింట్స్ ఇస్తుంది అని చూసుకుంటూనే తను తెలివిగా ఆడుతుంది అనిపించింది. అట్ the same time నిన్న చీఫ్ని ఎన్నుకునే విధానం దగ్గర కూడా యష్మి ఇచ్చిన ఐడియా నాకు చాలా నచ్చింది. ఆల్రెడీ ప్రేరణ మన గ్రూప్లో ఉన్నప్పుడు తను లీడ్ అయితే ఆల్రెడీ తను వాళ్ళ క్లాంట్లో నుంచి ఒకరిని కనుక తీసుకొని చీఫ్ని చేయగలిగితే వాళ్ళు ఈ క్లాంట్లో కూడా వస్తారు, అంటే ఈ క్లాంట్లో ఒక మెంబర్ పెరుగుతారు కదా అని యష్మి తీసుకున్న థాట్ మాత్రం బాగుంది అనిపించింది. బట్ యష్మి కరెక్ట్ ఐడియా ఇచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. సీత ఉన్నప్పుడు తను ఎక్కడ చీఫ్ చేస్తారు అనే టైం వచ్చినప్పుడు పాపం ప్రేరణ ఫేస్లో ఎంతో టెన్షన్గా అనిపించింది. తను ఇప్పుడిప్పుడే ఆడుతూ పాడుతూ గేమ్ని మంచిగా ఒక ఎంటర్టైన్మెంట్ జోన్లో తీసుకెళ్తూనే టాస్క్స్ వస్తే మాత్రం చాలా టఫ్ ఫైట్ ఇస్తుంది. తను ఒక మంచి గేమ్ ప్లాన్ సెట్ చేసుకుంది. అది ఇప్పుడు మళ్ళీ చీఫ్ వచ్చిందంటే తన మీద ఇక అందరూ పడతారు, ఇంకా ఎవ్రీ పాయింట్కి తనని లాగుతారు కాబట్టి తన మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది అనేసి చీఫ్ విషయంలో మాత్రం ఇప్పుడు ప్రేరణ సిద్ధంగా లేదు. ఎందుకంటే తను ఇంకా కొన్ని రోజులు బిగ్ బాస్లో ఉండాలి అని కోరుకుంటుంది. అందుకే ఇప్పుడు చీఫ్ తీసుకొని చిరాకు చేసుకోవడం ఎందుకు అని ప్రేరణ తీసుకున్న డిసిషన్ కూడా నాకు కరెక్టే అనిపించింది. ఇప్పుడిప్పుడే మన ఆట స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు పెద్ద పెద్ద బాధ్యతలు తీసుకొని రాంగ్ డిసిషన్ తీసుకునే కన్నా కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఆట అంతా చూసిన తర్వాత అందరినీ అబ్జర్వ్ చేసిన తర్వాత తీసుకోవడమే బెస్ట్. ఒక్కొక్కసారి అదే మనకి తీసుకునే బెస్ట్. తెలియకుండా ముందు తీసుకొని ఇబ్బంది పడటం కన్నా లేట్గా తీసుకున్న లేటెస్ట్గా తీసుకోవడం బెస్ట్ అనేది నా ఒపీనియన్. ప్రేరణ కూడా అదే చేసింది, గుడ్ చాయిస్. అలా ప్రేరణ ముందు బట్టే ఈరోజు ఓటింగ్లో కూడా ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉంది, టాప్ 2లోనే ఉంది. సో నెంబర్ 1లో నబీల్, నెంబర్ 2లో ప్రేరణ అండ్ థర్డ్ పొజిషన్లో ఆదిత్య ఓం గారు ఉన్నారు, ఫోర్త్లో సోనియా అండ్ ఫిఫ్త్లో మణికంఠ, డేంజర్ జోన్లో పృథ్వీ ఉన్నారు. అండ్ మీరు ఈ వారం ఎవరిని సేవ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారో కమెంట్ చేయండి. సో ఎవరికి ఎలాంటి సపోర్ట్ ఉందో తెలుస్తుంది. అండ్ అంతే కూడా మీ సపోర్ట్ చాలా అవసరం గాయస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.